ఇశ్రాయేలు ప్రజల దురవస్థ, ఇశ్రాయేలు ప్రజల దురవస్థ, ఐగుప్తు దేశంలో వారు పడుతున్న బాధ, దుఃఖము, నిట్టూర్పు, మూలుగు ఇవన్నీ బయటకు వస్తాయి. ఆ నిర్గమకాండం 3వ అధ్యాయంలో 7వ వచనం, రెండవ లైన్లో 7వ వచనం రెండవ లైన్, ఐగుప్తులోనున్న నా ప్రజల బాధ బాధ. అదే లైన్ చివరిలో అక్కడి నుంచి వస్తే తమ్మును కష్టపెట్టువారిని బట్టి పెట్టిన మొర. కింద చివరి లైన్లో వారి దుఃఖములు నాకు తెలిసి ఉన్నవి. 9వ వచనం 8 నుంచి కూడా చూస్తే చూద్దాం. 9, ఇశ్రాయేలీయుల మొర నా యొద్దకు చేరింది, వారి పెట్టు హింస. ఇప్పుడు ఈ బాధలన్నీ నేను మీకు చదివి వినిపించాను, మీకు కూడా మీ దగ్గర ఉన్న గ్రంథంలో మీకు కనపడుతూ ఉంటాయి. ఇవన్నీ కూడా 2వ వచనం 3:2, ఒక పొద నడిమిని అగ్నిజ్వాలలలో యెహోవా దూత అతనికి ప్రత్యక్షమాయెను. అగ్నిజ్వాలలలో అతడు చూచినప్పుడు అగ్ని వలన పొద మండుచుండెను కానీ పొద కాలిపోలేదు. అప్పుడు మోషే ఆ పొద ఎలా కాలిపోలేదో నేను ఆ తట్టు వెళ్ళి ఈ గొప్ప వింత చూచేదని అనుకోనేను. చాలు, మండింది కానీ కాలిపోలేదు, కాలిపోలేదు కానీ మండింది. మోషే ఎన్నడూ వింతను చూడలేదు. ఆ పర్వతం మీద గొర్రెలు కాయడానికి వెళ్ళినప్పుడు ఆ వింతను చూసి ఇది ఏమో అన్నాడు. ఇప్పుడు నేను చదివానే 7వ వచనం 8, 9 వచనాలలో బాధ, హింస, మొర, నిట్టూర్పు ఇవన్నీ కూడా హృదయములోని యొక్క వ్యసనము, లేక వేదన, లేక మంట. ఆ పొద కాలిపోలేదు అనేది ఇశ్రాయేలీయుల యొక్క శ్రమలను సూచిస్తుంది.
దేవుడు శ్రమలను చూడడు, దేవుని పిల్లల శ్రమలను చూడడు అనుకోకూడదు. చూస్తాడు ఆయన. ఆయన చూడకపోతే ఎవరు చూస్తారు? పుట్టించుకునింది ఆయనే, నిర్మించుకునింది ఆయనే, జీవాత్మను ఊదింది ఆయనే. కాబట్టి తన ప్రజలను ఆయన విడనాడడు. యోహాను సువార్తలో మాట ఉంది, తీయద్దు కానీ మిమ్మును అనాథులుగా విడవను అన్నాడు. మిమ్మును అనాథులుగా విడవను అని. అయితే అబ్రహాముకిచ్చిన వాగ్దానమును బట్టి 430 సంవత్సరములైన తర్వాత ఇశ్రాయేలీయులకు శ్రమను దేవుడు చూశాడు. ప్రభు యొక్క పిల్లల యొక్క బాధ ఖచ్చితంగా చూస్తాడు, ఆయన చూడకుండా పోడు. నశించుచున్న ప్రజల యొక్క బాధ, అపహాస్యము హేళన చేసేటటువంటి బాధ, దేవుని స్వరమునకు వ్యతిరేకంగా ఆయాస పెట్టి కుళ్ళిపోయే మాటలు లేక అంతరించే మాటలు, దేవుని యొక్క శక్తిని గ్రహించక భక్తులను బాధించే స్వరాలు, వీటన్నిటిలో తన బాధను వ్యక్తపరుస్తున్నాడు ఎవరు? యిర్మీయా. చూడండి, యిర్మీయా గ్రంథము 20వ అధ్యాయము 7వ వచనంలో ఏమంటాడు ఆయన? ఇలాంటి స్వభావాన్ని ఆయన తెలియపరుస్తూ ఉన్నాడు.
యెహోవా, నీవు నన్ను ప్రేరేపింపగా నీ ప్రేరేపణకు లోబడితిని.
నీ ప్రేరేపణకు లోబడి తిని
నీవు బలవంతము చేసి నన్ను గెలిచితివి.
నన్ను గెలిచి
నేను దినమెల్లా నవ్వుల పాలైతిని. అందరూ నన్ను ఎగతాళి చేయుదురు. ఏలయనగా నేను పలుకున్నప్పుడెల్లా బలాత్కారం జరుగుతున్నది, దోపుడు జరుగుతున్నది అని ఎలుగెత్తి చాటింపవలసి వచ్చెను.
ఇంకా
దినమెల్లా యెహోవా మాట నాకు అవమానమునకును అపహాస్యమునకును హేతువాయెను.
అవమానమునకును అపహాస్యమునకును హేతువాయను.
ఆయన పేరు నేను ఎత్తను,
ఇక ఎత్తను, ఇటువంటి మాటలు వినపడుతున్నాయి కాబట్టి
ఆయన నామమును బట్టి ప్రకటింపను
నేను ఇక ఆయన పేరు ప్రకటింపను
అని నేను అనుకుంటున్నా.
అని నేను అనుకుంటున్నా.
అది నా హృదయంలో అగ్నివలె మండుచు.
అగ్నివలే మండుచు, యిర్మీయా గారి హృదయములో అగ్నివలే మండుచు. మనం నిర్గమకాండం 3వ అధ్యాయంలో 2వ వచనములో అగ్నిజ్వాలల వలన అనే మాట ఉంది. 3వ వచనములో చూడండి, 3వ వచనం చదవండి.
అప్పుడు మోషే, ఆ పొద ఏల కాలిపోలేదో
ఇక్కడేమంటాడు? అది నా హృదయంలో అగ్నివలే.
మండుచుండెను.
లూకా సువార్త చూడండి, లూకా సువార్త 24వ అధ్యాయము 31, 32.
వారి కన్నులు తెరవబడి ఆయనను గుర్తుపట్టిరి.
వారి కన్నులు తెరవబడి ఆయనను గుర్తుపట్టిరి,
అంతటా ఆయన వారికి అదృశ్యుడాయెను.
అదృశ్యుడాయను, కనబడకుండా పోయాను. ఇంకా
అప్పుడు వారు ఆయన త్రోవలో మనతో మాటలాడుచు లేఖనములను మనకు బోధపరచుచున్నప్పుడు మన హృదయం మనలో మండుచుండలేదా?
మన హృదయము మనలో మండుచుండలేదా? యిర్మీయా భక్తుడు అంటున్నాడు, అగ్నివలే నా హృదయములో మండుచుండెను. మంట పొయ్యిలో ఉండాలి, అంటిస్తే కాలిపోయే చెత్త దగ్గర మంట ఉండాలి. కానీ ఇక్కడ ఇశ్రాయేలీయుల యొక్క బాధ, వారి శ్రమలు ఒక మంట రూపంలో, జ్వాలల రూపంలో మోషేకు ప్రత్యక్షమయ్యాయి. ఒకవేళ దేవుడు చెప్పిన మాటలు మరిచినా ఆ జ్వాలలు, అగ్ని జ్వాలల యొక్క నాలుకలు అతడు మర్చిపోలేడు. ఏమిటిది, ఇది మండింది కానీ కాలిపోలేదు, ఏమో చూడాల. 3వ వచనంలో నిర్గమ 3:3. అరే
ఒక పొద నడిమిని అగ్ని జ్వాలలలో యెహోవా దూత అతనికి ప్రత్యక్షమాయెను. అతడు చూచినప్పుడు అగ్ని వలన ఆ పొద మండుచుండెను, గాని పొద కాలిపోలేదు.
చాలు. ఎక్కడైనా మంట మండినప్పుడు ఏం కావాలి? కాలిపోవాలా. కానీ ఇక్కడ కాలిపోలేదు. ఇశ్రాయేలు ప్రజలు నలుగుతున్నారు కానీ నాశనం కాలే, మూలుగుతున్నారు కానీ మూర్ఛిల్లు పడిపోలే, ఇబ్బందుల పాలయ్యారు, హింస పాలయ్యారు, మనోవేదన చెందారు. ఇవన్నీ దేవుని సన్నిధికి చేరినాయి. అగ్ని జ్వాలల రీతిగా మండుచున్న పొద, కాలిపోలేని పొద ఒక మానవ హృదయాన్ని సూచిస్తుంది. యిర్మీయా భక్తుడు కూడా అపహాస్యం చేసే ప్రజల మధ్య ఉన్నప్పుడు, నేను పేరు ఎత్తను, నీ పేరు ఎత్తను, బలాత్కారం జరుగుతుంది, అపహాస్యం జరుగుతుంది.
కాబట్టి ఆయన మాట నేను ఎత్తను అని అనుకుంటే అది నా హృదయంలో మూయబడి అగ్నివలే మండుచూ ఉన్నది. ప్రభు అయిన యేసుక్రీస్తు సమాధిని జయించి తిరిగి లేచినప్పుడు ఎమ్మాయి గ్రామం నుంచి నడిచిపోతుంటే ఇద్దరు యవనస్తులు మాట్లాడుతూ వెళ్తున్నప్పుడు వారికి మధ్యలో తెలియకుండా ప్రభు ప్రత్యక్షమయ్యాడు. వారితో తెలియకుండానే సంభాషిస్తున్నాడు. ఏం నాయనా మీరు ఏం భలే మాట్లాడుతున్నారంటే, జరిగినేటికి 3 దినములు అయినది, ఆయన బ్రతికున్నప్పుడు ఏమైతే చెప్పాడు ఇప్పుడు అవే జరిగినవి, అవి నీకు నువ్వు ఒక్కనికే తెలియదా యెరూషలేములో ఉండి కూడా? అట్లా మాట్లాడుతూ మాట్లాడుతూ పోతున్నప్పుడు సాయంకాలం పొద్దుగుంకు వేళ ఈయన ముందుకు వెళ్తున్నట్టుగా అగుపడింది ఆ ఇద్దరు యవనస్తులకు. అయ్యా చీకటి పడింది కదా, ఇక్కడ ఉండండి రాత్రి అంటే వాళ్ళ మాట విని లోపలికి వెళ్ళాడు. వాళ్ళు భోంచేసే సమయంలో ఒక రొట్టెను పట్టుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి వారికి ఇచ్చాడు. వారి కన్నులు మనోనేత్రాలు తెరవబడ్డాయి. అప్పుడు వారికి అర్థమైంది, మనం త్రోవలో నడుచుచున్నప్పుడు 32వ వచనం 24, లూకా 24,
లేఖనములను మనకు బోధించునప్పుడు మన హృదయము మనలో మండుచుండలేదా అని ఒకనితో ఒకడు చెప్పుకొనిరి.
మన హృదయములో మండుచుండలేదా? యిర్మీయా హృదయములో మండుచు ఉన్నది. దేవుని హృదయము ఇశ్రాయేలు ప్రజల నిమిత్తము మండుతూ ఉన్నది. ఈ రాత్రి మనం గ్రహించవలసినది ఏమిటి అంటే, నశించిపోతున్న వారి పట్ల, దేవుని సన్నిధికి రాని వారి పట్ల, రక్షణ లేని వారి పట్ల, పాప భీతి మరణ భయము లేని వారి పట్ల ఇదే బాధ వ్యక్తం కావాలి. యోహాను సువార్త 5:35 చూడండి ఏమని ఉంది. యోహాను సువార్త 5:35 ముగించుకుందాము.
అందుకు యేసు,
ఏమి
అతడు మండుచు
5:35 అతడు మండుచు ప్రకాశించుచున్న దీపమై ఉండెను. మండుచు ఉండాలి విశ్వాసి యొక్క హృదయం. ప్రభువుని ఆరాధించే బిడ్డలు హృదయము మండుచు ఉండాలి. హృదయములో మంట ఆరిపోకూడదు. దేవుడు వెలుగు, ఆ వెలుగు నీలో ఉన్నది, అది ఆరిపోకూడదు.
దేవుడు ఆత్మ అయి ఉన్నాడు. ఆత్మ అది ఆరిపోకూడదు. ఎప్పుడు నిత్యము నశించుచున్న వారి పట్ల నీ హృదయము మండుతూ ఉండాలి, మండుతూ ఉండాలి, ప్రజ్వరిల్లుతూ ఉండాలి. ఇగో మీకు చెకుముక్కు రాతిని చూసారా? రాయి, తెల్ల రాయిని ఇప్పుడు కూడా మీరు రేపు పొద్దున పగులు తెల్ల రాయి తీసుకొని ఇంత దూది పెట్టుకొని తెల్ల రాయి తీసుకొని కొట్టండి. రెండు రాళ్ళ నడుమ కరెంటు వైరు చిట్లిపోయినప్పుడు ఎట్లా మన కన్నులకు మెరుగుట్లు కలుపుతుందో అట్లా నేను కొట్టిన చెకుముక్కు రాయిని నేను కొట్టిన. అగ్గిపెట్టెలు లేనప్పుడు చెకుముక్కు రాతితో పొయ్యిలు అంటించుకునేటోళ్ళు. ఆ దూది మండితే సత్తల మీద వారేస్తే చిన్న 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 చిన్నగా మంట. లేవీయకాండం 6:12-13 కనుక చూస్తే, లేవీయకాండం 6:12-13,
బలిపీఠము మీద
బలిపీఠము మీద
అగ్ని మండుచుండవలెను.
అది నీ హృదయము, అది నీ హృదయము. బలిపీఠము మీద అగ్ని నిత్యము మండుచుండవలెను, అది ఆరిపోకూడదు. ఇంకా
ప్రతి ఉదయమున
ప్రతి ఉదయమున
యాజకుడు దాని మీద కట్టెలు వేసి దాని మీద దహన బలి ద్రవ్యమును ఉంచి సమాధాన బలియగు పశువు కొవ్వును దహింపవలెను.
ఇంకా
బలిపీఠము మీద అగ్ని నిత్యము మండుచుండవలెను.
అది ఆరిపోకూడదు. ఇది చాలా లోతైన భావము. దేవుని హృదయము మానవుని పట్ల రోజు మండుతూనే ఉంది. అది ఎక్కడ మాట్లాడతాడంటే దమస్కు ఎడారిలో సౌలుతో మాట్లాడతాడు. అపోస్తుల కార్యం 9:3 చూడండి. చాలామంది అనుకుంటారు మేము ప్రార్థన చేస్తాము, చాలామంది అనుకుంటారు మేము బోధిస్తాము, చాలామంది అనుకుంటారు మేము మందిరానికి వెళ్తాము అని. చాలా చాలా విషయాలు ఇవన్నీ చెప్పుకోవచ్చు మనం, కానీ మండుతూ ఉండాలి. అపోస్తుల కార్యం 9:3.
అతడు ప్రయాణము చేయుచు
అతడు ప్రయాణం చేయుచు దమస్కు దగ్గరకు వచ్చినప్పుడు అకస్మాత్తుగా ఆకాశం నుండి ఒక వెలుగు అతని చుట్టూ ప్రకాశించెను.
ఇంకా
అప్పుడు అతడు నేల మీద పడి, సౌలా, సౌలా, నీవేళ నన్ను హింసించుతున్నావని తనతో ఒక స్వరము పలుకుట వినెను.
నీవేళ నన్ను హింసించుచున్నావు. ఐగుప్తీయులు ఇశ్రాయేలు ప్రజలను హింసించారు, నమ్మని ప్రజలు యిర్మీయాను హింసించారు. ఎమ్మాయి గ్రామం పోతూ లేఖనాలను జ్ఞాపకం చేసుకున్నప్పుడు యేసు వారితో మాట్లాడుతున్నప్పుడు మండింది వారి హృదయం.
తృష్ణ, తపన, ఆత్మీయ తృష్ణ. నేను ఈ మధ్య కాలంలో యూట్యూబ్లో బయటికి వాక్యము పోతున్న దాన్ని బట్టి కొంతమంది ఏమని డబ్బా కొడుతున్నారు అని అంటే, నానా విధాలుగా బోధించే వాళ్ళే డబ్బా కొడుతున్నారు బయట విని. ఏమైనా అట్లా మాట్లాడడము, ఏమి అని ఇట్లా మాట్లాడడము, ఏమి ఆయన అట్లా చెప్పడము, ఇవన్నీ శాతగానే. ఓ సామెత ఉంది, ఆడలేక మధ్యలో ఓడే. ఏమి ఆట ఆడనిక చేత కాదు, మధ్యలో కొట్టే వాడిని తిడతాడట. మధ్యలో డుమ్ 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 కొడతారు కదా, మీకు తెలియదేమో, తబలా కొడతావు కదా నువ్వు. ఆయన కొట్టనికి చేత కాదు, ఆ మంచికి పాడనికి రాదు అంటాడు ఆ మంచి. ఈ డబ్బా కొట్టేటోళ్ళంతా అంతే. యెహెజ్కేలు 33:22 చూడండి, అక్కడ భక్తుడు ఏమంటాడు? యెహెజ్కేలు 33:22.
తప్పించుకున్న వాడు వచ్చిన వెనుకటి సాయంత్రమున యెహోవా హస్తము నా మీదకి వచ్చెను.
వచ్చాను.
ఉదయమున అతడు నా యొద్దకు రాకమునుపే యెహోవా నా నోరు తెరవగా పలుకుటకు నాకు శక్తి కలిగెను.
పలుకుటకు నాకు శక్తి కలిగెను, అప్పటి నుండి నేను మౌనుని కాకయుంటిని. ఇదండి మండే వారి యొక్క నోరు, హృదయము. వారు మౌనంగా ఉండరు. యిర్మీయా అదే చెప్తాడు లాస్ట్కి, చెప్పక ఉండలేను. యిర్మీయా 27 చివరి మాట చూడి. యిర్మీయా 27
యెహోవా, నీవు నన్ను ప్రేరేపింపగా నీ ప్రేరేపణకు లోబడితిని.
చదువు గట్టిగా.
నీవు బలవంతము చేసి నన్ను గెలిచితివి. నేను దినమెల్లా నవ్వుల పాలైతిని. అందరూ నన్ను ఎగతాళి చేయుదురు. ఏలయనగా నేను పలుకునప్పుడెల్లా బలాత్కారము జరుగుతున్నది, దోపుడు జరుగుతున్నది అని ఎలుగెత్తి చాటింపవలసి వచ్చెను.
ఇంకా
దినమెల్లా యెహోవా మాట నాకు అవమానమునకును అపహాస్యమునకును హేతువాయెను.
ఇంకా
ఆయన పేరు నేను ఎత్తను,
ఆయన పేరు నేను ఎత్తను,
ఆయన నామమును బట్టి ప్రకటింపను
ఆయన పేరు ఇంకా చెప్పనే చెప్పను అని నేను అనుకుంటున్నా.
అని నేను అనుకుంటున్నా. అది నా హృదయంలో అగ్ని వలె మండుచు నా ఎముకలలోనే మూయబడినట్లున్నది.
మూయబడినట్లున్నది.
నేను ఓర్చి
ఓర్చి ఓర్చి విసిగి ఉన్నాను.
ఉన్నాను, చెప్పక మానలేను.
అది యెహెజ్కేలు అంటున్నాడు, అప్పటి నుండి మౌనిని కాకయుంటిని.
ఇక్కడంటాడు యిర్మీయా, ఎన్ని తిప్పలు పడి ఇట్లా ముచ్చుకున్నా, ఇట్లా ముచ్చుకున్నా, చెప్పకూడదు అనుకున్నా, వినకూడదు అనుకున్నా, అది నాలో ఏమైంది? ఏమైంది? మండుతూ ఉంది. లేవ్యకాండం 6:12, బలిపీఠము మీద అగ్ని, యిర్మీయా హృదయము మండుతూ ఉన్నది. ఎమ్మాయి గ్రామి యవనస్తుల హృదయాల్లో లేఖనాలు బోధిస్తున్నప్పుడు మండుతూ ఉన్నది. మండుతుందమ్మా. సంసారం చెడిపోతే మంట కాదు, ఇంట ఎవడో ఒకటి చచ్చిపోతే మంట కాదు, పంట నష్టమైతే మంట కాదు. ముందు ప్రభులో నిలవబడాలి. అజాగ్రత్తగా ఉన్న వారి పట్ల, నశించిపోతున్న వారి పట్ల మౌనంగా ఉండడానికి వీలు లేదు. మోషేను ఆ పొద ఆకర్షించింది. మోషే హృదయాన్ని, మోషే కనుదృష్టిని, మోషే శరీరమును బంధించింది ఆ దృశ్యం. అరే మండిందే, చెప్పండి, ఏం కాలేదు, కాలిపోలేదు. ఏమో చూడాలన్నా చాలా వింత ఉంది. దేవుని కార్యాలు వింత, దేవుని కార్యాలు ఆశ్చర్యపరిచేటివి, దేవుని కార్యాలు ఆలోచింపజేసేటివి. అదే కదా లేఖనంలో ఉండేది. యెషయా గ్రంథము 9వ ఏలయనగా మనకు శిశువు పుట్టెను. అరే అరే అరే,
ఏలయనగా మనకు శిశువు పుట్టెను.
సరేలే, ఆడ వాకిలవతలు కూర్చుకొని చదివినట్టు చదువు, గట్టిగా చదివే.
ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను. ఆయన భుజము మీద రాజ్యభారం.
ఆగు. రాజ్యభారము, ఇదిన భారం లేని సంఘ పెద్దలు, భారం లేని బోధకులు దండిగారు. ఒక డ్యూటీ ఆడ అట్లా కోట్ వేసుకున్న సార్ తిరుగు కనపడతాడు, టై కట్టుకున్న సార్ తిరుగు. మండింది లేదు, పోయింది లేదు. మండకుంటే వంట అవుతుందా? మీకు చెప్పనీకి రాదు, మీ వంట వండింటే కదా. మండకుంటే వంట అవుతుందా? తిననీకి వస్తుందా? యిర్మీయా వలె మంటతో నింపబడాలి. మోషేను ఆ దృశ్యం, ఆ సన్నివేశం ఆకర్షించింది. సూతం తట్టుకో అని ఇటు వచ్చి కిమ్మును కిమ్మును చూస్తాడు, ఇట్లా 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 చూడు, ఆ మాట ఉండదు లేదా? నిర్గమకాండం 3వ అధ్యాయంలోన ఏం మండలేదు, మండింది కానీ కాలిపోలేదు. ఇవింత ఏదో నన్ను చూసే తీరాలా. చదువు 3వ వచనం నుంచి రా.
అప్పుడు మోషే, ఆ పొద ఏల కాలిపోలేదో, నేను తగ్గు వెళ్ళి ఈ గొప్ప వింత చూచెదననుకొనెను.
చూసే తీరే వరకు ఇడకూడదప్ప. ఏమి ఇంత ఆశ్చర్యము, ఎడన మండితే కాలిపోవాలా. అదే నిన్న రాత్రి చెప్పుకున్నాం కదా, యెహోవా మర్మము ఆయన యందు వాళ్ళు గ్రహిస్తారు, వారి మనోనేత్రం తెరవబడి ఉంటుంది కాబట్టి. ఇక చివరికి ఆలోచిస్తే లూకా సువార్త చూడండి, వచనం మీరే బుడుకునాలా. మీ నడుములు కట్టుకొని యుండుడి, మీ దీపములు వెలుగుచుండనీయుడి. చాలాసార్లు చెప్పాను.
మీ నడుములు కట్టుకొని ఉండుడి.
ఎన్నో అధ్యాయమమ్మా?
12వ అధ్యాయం 35.
12:35 అంట ఏమో చెప్తుంది, అదేనా? చూడండి, చదువు.
మీ నడుములు కట్టుకొని ఉండుడి.
మీ నడుములు అంటే హృదయం అనే నడుము, హృదయం అనే నడుము. పేతురు పత్రికలు అంటాడు ఆ మాట. ఇంకా చదువు ఏమంటాడు?
మీ దీపము వెలుగుచుండనీయుడి.
నడుము కట్టుకో, దీపము వెలుగుచుండనీయుడి. కానీ ఇదే కోణంలో మళ్ళీ మత్తయి సువార్త 25 అధ్యాయానికి కనుక వెళ్ళగలిగితే, మా దివిటీలు ఆరిపోవచ్చున్నవి. ఆరిపోయేది కాదు, మండుతూ ఉండాలి. ఆ దృశ్యం ఆయనను ఆకర్షించింది. దానిని గురించి నిశ్చేష్టుడైపోయాడు, ఆలోచనలో పడ్డాడు. దేవుడు అనుకున్నాడు, అరే రే రే రే, ఈ మహానవునికి వాళ్ళ తిప్పలు కొంచెం అర్థమైనట్టుంది, పడితే ఇతన్నే బట్టల్లా. ఎవరిని బట్టల్లా? పోయి వాళ్ళని వాళ్ళకి ఫోని ఎవరిని? అక్కడ నలుగుతున్న వాళ్ళని 7వ వచనంలో వాళ్ళ బాధలు ఉన్నాయి కదా. నిర్గమం 3:7 చదువు. అదమన్నా అమ్మాయి చదవండి 7వ వచనం.
మరియు యెహోవా ఇట్లనెను, నేను ఐగుప్తులోనున్న నా ప్రజల బాధను
బాధ,
నిశ్చయముగా చూచితిని. పనులలో తమ్ము కష్టపెట్టిన
కష్టాలు, బాధలు, కష్టాలు,
వారు పెట్టిన మొరను వింటిని. వారి దుఃఖములు నాకు తెలియజేసి.
దుఃఖాలు, ఇంక అన్నీ ఉన్నాయి 9వ వచనం వరకు. ఇవన్నీ కలిసి కట్టెల మోపులాగా తయారైనాయి. మండుతూ ఉంది దేవుని హృదయం. ఐగుప్తీయులు హింస పెడుతూ ఉంటే దేవుడు నొచ్చుకుంటున్నాడు, బాధపడుతున్నాడు. ఏ మోషే, ఏ రాపా పోదువు, నా పిల్లలను తోలుకొత్తువు. ఇట్లే ఫ్రెండ్షిప్ మాట్లాడినట్ల. ఏ నానాడు వాదన ప్రభు, నా నోరు బాగలేదు, నా నేలకు బాగలేదు, అసలు తప్పు లోపలుంది. ప్రియులారా, మోషే హెబ్రీయులకు రాసిన పత్రిక మనం చూస్తే, లేక నిర్గమకాండం 2వ అధ్యాయం చూస్తే, మోషే పెద్దవాడైనప్పుడు అనే మాట ఉంది. ఉందా? 2వ అధ్యాయం చివరిలో దొరకలేదా?
మోషే పెద్దవాడైన తరువాత ఆమె ఫరో కుమార్తె యొద్దకు అతని తీసుకొని వచ్చెను. అతడు ఆమెకు కుమారుడాయెను. ఆమె నీటిలో నుండి ఇతని తీసినని తీయుమని చెప్పి అతనికి మోషే అని పేరు పెట్టెను. ఆ దినములో మోషే పెద్దవాడై
ఎన్నో వచనం? అధ్యాయం 2:11. మోషే ఏమైనప్పుడు?
పెద్దవాడు
మన వయసుతో పాటు మనసు కూడా పెద్దది కావాలా. ఎవరిని చూడనీకి పోయినాడు?
జనుల యొద్దకు పోయి వారి భారములను చూసెను.
చాలిక ముగించుకుందాం. మోషే ఇశ్రాయేలీయుల యొక్క బాధలన్నింటినీ ఆ మండుచున్న పొదలో చూశాడు. అది కాలిపోలేదు. అది ఇశ్రాయేలీయుల దురవస్థను చూసింది. దేవుడు దాని విషయమై బాధపడుతున్నాడు. అందుకు మోషేను అదే మంటతోనే నింపి ఐగుప్తుకు నడిపించాడు. యిర్మీయా హృదయం మండింది, నిండింది, తట్టుకోలేకపోయింది. వద్దప్ప నీ పేరు ఎత్తను నన్ను, నా చేత కాదప్ప అంటే కూడా, హే ఎట్లన్నా కానీ నువ్వే పలకాల్సింది, మాట్లాడాల్సింది, నువ్వైతేనే సరిపోతావు, అట్లా పట్టుకున్నా ఇట్లా పట్టుకున్నా నేను చెప్పక మానలేదు. ఏం మనం వస్తుంటే కళ్ళు ఏం అర్థం కాలేదు. ఏం అదృశ్యమైన మన హృదయం మనతో మండుచుండలేదా? విశ్వాసి యొక్క లక్షణం ఏమై ఉండాలి అని అంటే, అది ఎక్కడెక్కడ దేవుని కార్యం జరగాలనో లేక నశించిపోతున్న వారి పట్ల ఆ తపన, ఆ తృష్ణ, ఆ బాధ ఖచ్చితంగా ఉండాలి. అలా లేకపోయినట్లయితే మనము గ్రుడ్డి వారమును, దూరదృష్టి లేని వారమును, చెడిపోయిన వారము, అసహ్యులము అనే మాటలు పేతురు పత్రికలు ఉన్నాయి. దానికి సరిపోయిన వాళ్ళం అవుతాం. ప్రార్థన చేసుకుందాం.